మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బాలీవుడ్ ఇండస్ట్రీలో టీవీ సీరియల్స్ చేస్తూ అనంతరం హీరోయిన్ గా గుర్తింపు సంపాదించుకున్నటువంటి వారిలో నటి Mrunal Thakur Mrunal Thakur ఒకరు. ఈమె బాలీవుడ్ సినిమాలలో నటిస్తూ అనంతరం సీతారామం సీతారామం సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా ద్వారా ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి ఈమెకు తెలుగులో కూడా వరుసగా అవకాశాలు వస్తున్నాయి. ఇక ఈ సినిమా తర్వాత ఇటీవల నాని సరసన నటించిన హాయ్ నాన్న సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఇక త్వరలోనే హీరో విజయ్ దేవరకొండతో కలిసి నటిస్తున్నటువంటి Family Star Family Star cinema కూడా విడుదలకు సిద్ధమవుతుంది. ఇలా కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నటువంటి ఈమె ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పాల్గొని ఇండస్ట్రీలో ఉన్నటువంటి Nepotisam Nepotisam గురించి మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇటీవల తాను బాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక అవార్డు వేడుకలో పాల్గొన్నానని తెలిపారు. ఈ అవార్డు వేడుక అనంతరం మీడియా వాళ్లు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు. అదే సమయంలో అక్కడకు ఒక స్టార్ కిడ్ రావడంతో వెంటనే వాళ్లందరూ నన్ను వదిలేసి వెళ్లిపోయారని ఈమె తెలిపారు. ప్రతి ఒక్కరు Nepotisam విషయంలో స్టార్ కిడ్స్ ని నిందిస్తూ ఉంటాము, కానీ ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సిన విషయానికి ఏంటంటే Nepotisam అనేది స్టార్ కిడ్స్ తప్పు కాదు అన్నారు. నెపో కిడ్స్ గురించి వార్తలు రాయడానికి మీడియా కూడా ఆసక్తి చూపుతూ ఉంటారు అంటూ ఈమె కామెంట్లు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలపై పలువురు స్పందిస్తూ మీడియా, ఆడియన్స్ మాత్రమే ఇండస్ట్రీలో నెపోటిజాన్ని హైలైట్ చేస్తున్నాయి అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.